తొర్రూరు మున్సిపాలిటీలో పేరుకుపోయిన చెత్త 2 రోజులుగా రోడ్లపైన చెత్త అలాగే ఉండిపోయింది. ఆగిపోయిన చెత్త సేకరణ. తొర్రూరు మున్సిపాలిటీకి డంపింగ్ యార్డ్ వివాదం కొనసాగుతుంది. చెత్త పేరుకుపోవడంతో వర్షాలతో దోమలు, ఈగల బెడద విపరీతంగా పెరిగిపోతుంది. చెత్తను తీసి మా ఆరోగ్యాన్ని కాపాడాలంటూ మున్సిపాలిటీ ప్రజలు డంపింగ్ యార్డుకు 12 ఎకరాల స్థలం ఉందన్న కమిషనర్ పి శాంతికుమార్ డంపింగ్ యార్డులో చెత్త వేయొద్దని అడ్డుకుంటున్న అచ్చుతండ జీపీ ప్రజలు పొగతో అనారోగ్య బారిన పడుతున్నామంటున్న అచ్చుతండ జీపీ ప్రజల ఆవేదన. గవర్నమెంట్ అధికారికంగా ఇచ్చిన డంపింగ్ యార్డులోనే చెత్త వేస్తామంటున్న తొర్రూరు మున్సిపాలిటీ కమిషనర్ పి శాంతికుమార్.
చెత్త తీయట్లేదు, రోడ్డు మీద చెత్త ఎక్కడ పడితే అక్కడ ఉందని చెప్పి అంటున్నారు. దీనిపై మీరు ఏమంటున్నారు సార్?
అవన్నీ అంత అబద్ధం అండి. చెత్త ఎత్తకుండా ఉంటే ఒక్కరోజు చెత్త ఆపినా మొత్తం సిటీ మొత్తం కంపులేస్తుంది. అలాంటి అవకాశం లేకుండా మేము ప్రతిరోజు దాదాపు 4 చిన్న ట్రాక్టర్లు, 3 పెద్ద ట్రాక్టర్లు తోటి రోజు రోజు దాదాపు 15 మెట్రిక్ టన్ చెత్తను రోజు రోజుకు డంప్ చేయడం జరుగుతుంది. చెత్త పోయడానికి మాకు వేరే కొంత అక్కడ ఉన్న డంపింగ్ యార్డ్లో కొంతమంది కావాలనేసి దాన్ని ఆపడం జరుగుతుంది. దాని మీద గౌరవ మన కలెక్టర్ గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా దాన్ని నివేదిస్తున్నారు, మన మాట్లాడుతున్నారు. తర్వాత ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు కూడా చూసినాము. వేరే ప్లేస్ కన్నా మేము అక్కడనే పోయడానికి అక్కడ, ఎందుకంటే డిఆర్సీ బిల్డింగ్ కట్టినాము, సెగ్రిగేషన్ బిల్డింగ్ అన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడనే పోయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇవాళ డిఎస్పీ గారు కూడా కలిసి చెప్పడం జరుగుతుంది. డిఎస్పీ గారు కూడా కలిసి చెప్పడం జరుగుతుంది. అతి త్వరలో మన అడిషనల్ కలెక్టర్ గారు కూడా మరి మన తొర్రూరు పట్టణానికి వచ్చేసి అక్కడ ఉన్న దాన్ని ఇమీడియట్లీ పరిష్కారం చేసేసి పట్టణంలో ఎలాంటి చెత్త చెదారం లేకుండా నీట్ సిటీగా చేయడానికి మేము ముందు ప్రయత్నం చేస్తాము.
సార్, మరి గతంలో కూడా అక్కడ అచ్యుతండ దగ్గర కాంక్రీట్ బోర్డులో మీరు డంపింగ్ యార్డ్ ఉన్నది. అయితే అక్కడ వాళ్ళకు ఆ గ్రామస్తు తండావాసులకు ఇబ్బంది అవుతుంది అనిపేసి గతంలో కూడా గొడవ చేయడం జరిగింది సార్. ఇప్పటికి దానిపై మీరేమంటున్నారు?
అది తప్పండి. ఇప్పుడు గ్రామ పంచాయతీ దాదాపు ఇచ్చేసి అక్కడ 10 సంవత్సరాల క్రితము 12 ఎకరాలు మనకు ఎంఆర్ఓ వారు మనకు ఇచ్చారు. అప్పుడు ఇళ్ళే లేవు అట్లా అనుకుంటే. ఇప్పుడు ఏదో అక్కడ నడుస్తున్నటువంటి మొత్తం చెత్త చెదారం డంపింగ్ యార్డ్ వచ్చినాక అక్కడ కట్టుకొని ఇప్పుడు మనల్ని తీసేయమనటం తప్పది. ఎక్కడ మున్సిపాలిటీ అక్కడనే గ్రామ రెవెన్యూ వాళ్ళు ఎక్కడ ల్యాండ్ అలాట్ చేస్తారో అక్కడ మనం డంపింగ్ యార్డ్ పెడతాం. కానీ వాళ్ళు దాని చుట్టూ ఇప్పుడు ఇల్లు కట్టుకునేసి మాకు వాసన వస్తుందంటే అది కరెక్ట్ కాదు. అది ఇప్పుడు ఆల్ మున్సిపాలిటీస్, అన్ని మున్సిపాలిటీలో కూడా ఎవరి మున్సిపాలిటీలో వాళ్ళ పరిధుల్లో డంపింగ్ యార్డ్ ఉంటుంది. కానీ మనం పోయి వేరే మున్సిపాలిటీలో లేకపోతే వేరే గ్రామంలో పోస్తే అది చల్లదు, అది తప్పది. వాళ్ళ గ్రామ పంచాయతీ వాళ్ళు పోసుకుంటారు, ఏ మున్సిపాలిటీ అక్కడ పోసుకుంటారు. కానీ మన దగ్గర అది కావాలనేసి కొంతమంది వ్యక్తులు దాని మీద రాద్ధాంతం చేస్తూ తప్పది. నీకు నీకు నీ ఇంటికి చాలా ఫలానా దూరం లోపలికి ఉంటుంది, గుట్టలలో ఉంటుంది, అది నీకు వాసన రాదు కాదు. కావాలని అక్కడ అంటు పెట్టేసి కావాలనేసి ఇక్కడ ప్రజల్ని కొద్దిగా మనల్ని భయభ్రాంతులు చేస్తున్నారు తప్ప అది తప్పండి. అది కంపల్సరీ కాంపోస్ట్, అది డంపింగ్ యార్డ్ లేనే మనం చూడాలి. కావాల్సింటే దానికి చుట్టూ ఫెన్సింగ్ అలాంటివి కావాలంటే మేము ఏర్పాటు చేస్తాము. ఎలాంటి వాసన రాకుండా, ఎలాంటి అక్కడ ప్రాబ్లం లేకుండా మేము అది చర్యలు తీసుకోవడానికి మేము ముందుకు వస్తాం.
అయితే గతంలో ఆ తండావాసులు వచ్చేసి అక్కడ కుక్కలు నేస్తున్నారు, వీటి వాటిని నేస్తున్నారు అని చెప్పేసి మా తండా మధ్యలో వస్తుందని చెప్పేసి కూడా గతంలో మీకంటే ముందు ఉన్న గత ఆఫీసర్ల ముందు ఇది సమస్య రావడం జరిగింది.
చాలా తప్పండి. అది దూరం ఉండదు వాళ్ళకు కుక్కలు, మరి కుక్కలు పట్టణంలో ఉన్నట్టు కుక్కలు చనిపోతాయి. కుక్కలను తీసుకుపోయి అక్కడ బొంద పెట్టి బొంద తీసి బొందలు పెడతారు అది. కానీ కుక్కలు తీసేసి రోడ్డు మీద పడేయరు కదా. అది ఎక్కడ కుక్కలు యాక్సిడెంట్ అయ్యి ఎక్కడో మెయిన్ రోడ్లో జరగరాని సంఘటన జరిగిన కుక్కలు దొరుకుతాయి. ఏదో ఎప్పుడో నెలకో ఒకటో వారానికో ఎప్పుడో ఒకసారి కుక్కలు అది అయితే తప్ప రోజైతే కుక్కలు ఉండవు కదా. అది కావాలని చేస్తున్నారు తప్ప అదండి. అదే ఏ మున్సిపాలిటీ అయినా ఇప్పుడు అంత పెద్ద mahabubabad మున్సిపాలిటీ ఎక్కడ ఉన్నది అది? అది అక్కడే వాళ్ళకి అక్కడ కేటాయించిన స్థలంలో గ్రామ పరిధిలోనే ఉంటుంది అది.
పరిధిలో, వాళ్ళ పరిధిలో.
కానీ ఇక్కడ నుంచి తీసేసి వేరే దగ్గర పెట్టండి అంటే, వేరే దగ్గర పెట్టండి అంటే వాళ్ళు ఎవరు చెప్పడానికి? అది ఇచ్చింది ఎవరు? రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి వచ్చిన ల్యాండ్ ఉన్నది కాబట్టి 12 ఎకరాలు ఇవ్వడం జరిగింది, వాళ్ళు ఇచ్చారు. దాంట్లో మనం ఉపయోగించుకోవాలి. కానీ ఎవరి చెత్త అది? మున్సిపాలిటీ చెత్త అంటే మీ చెత్తని మేము అక్కడ పెడుతున్నాం తప్ప ఇది కాదు. ఈ త్వరలో మనకు కూడా మైనింగ్ ఒకటి వస్తుంది, అది అలాంటి చెత్త కూడా ఇమీడియట్లీ మైనింగ్ దాంట్లో మనము మిషన్లోనే అయిపోతుంది. ఎలాంటిది ఎవరికి వాసన కాదు కదా, ఎలాంటిది ఉండదు. మనకు ఎరువు కూడా తయారవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. సిడిఎంఏ గారి నుంచి కూడా మాకు ఉత్తర్వులు వచ్చినాయి. మన దగ్గర మైనింగ్ కూడా మన దగ్గర శాంక్షన్ అయింది కాబట్టి మేము అది త్వరలో అది కూడా చేయడానికి ముందుకు వస్తున్నాం. కాబట్టి ఎలాంటి అపోహలు పోవద్దు. మీరు మాకు ఆ స్థలాన్ని మాకు ఇమీడియట్లీ ఇచ్చేయాలా, మేము దాన్ని మీకు సద్వినియోగంగా మేము ఏ విధంగా చేయాలో మాకు సూచనలు ఇవ్వండి, మేము ఆ విధంగా చేయడానికి ముందుకు వస్తాం.
సార్, మరి ఇప్పుడు ఆ తండావాసులకు మీరు 12 ఎకరాల ల్యాండ్ ఉంది మన డంపింగ్ యార్డ్ అని అంటున్నారు. మరి ఆ డంపింగ్ యార్డుకు వాళ్ళకి ఎలాంటి వాసన రాకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి అంటున్నారు. అయితే గోడ లాంటిది నిర్మాణం చేస్తారా?
అవును, గోడలు కాకుండా ఫెన్సింగ్ ముందర మొత్తము రేకుల వైపు పెద్ద రేకులు డేవా పెట్టుకుంటూ దాదాపు 15 లక్షలు ఆల్రెడీ శాంక్షన్ అయింది. దాని చుట్టూ మొత్తం వీళ్ళకి ఏ విధంగా వాళ్ళు వస్తున్నది అంటున్నారో అలాంటిది రాకుండా గేట్ గీట్ అంతా పెట్టడానికి మేము ఏర్పాటు చేస్తాం.
Okay, thank you sir.
Right అండి.